Hello friends, welcome to our channel. మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనం మన పక్కవారితో చెప్పుకుంటాము. మనం మన సమస్యని పక్కవారితో చెప్పుకుంటే మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటాం. కానీ అది చాలా రాంగ్. ఎందుకంటే మన సమస్యని మన పక్కవారికి చెప్పడం వలన మనం నవ్వుల పాలు అవ్వడం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. కావున మనకి సమస్య ఉన్నప్పుడు మనమే మనలో మనమే మాట్లాడుకొని సర్దుబాటు చేసుకొని హ్యాపీగా ఉండాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకా మనం కొంతమంది జనానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎక్కువగా మనం మన స్నేహాలు కూడా మనవి అంత మంచివి కాదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఒక్కసారి మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని మనం ఎలా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని ఆలోచించాలి తప్ప మనం ఆ సమస్య నుండి ప్రశాంతంగా ఉండగలుగుతాము అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో నీకు మంచి వీడియోలను నేను చేస్తానని మీకు ఈ తరఫున చెప్తున్నాను. Thank you friends, thank you, thank you, thank you, thank you friends.